హాయ్ అండి, అందరికీ నమస్కారం. మూడవ రోజు దసరా నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నైవేద్యం కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాము. ముందుగా రైస్ వండుకొని పెట్టుకోండి. తర్వాత ఏం కావాలో చూడండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, మిరియాల పొడి, మినప్పప్పు, కరివేపాకు, తురిమిన పచ్చి కొబ్బరి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ పెట్టుకున్న తర్వాత నేను 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. మీకు నెయ్యి వద్దు, ఆయిల్ తోటే చేసుకుంటాము అనుకుంటే ఆయిల్ వేసుకోండి. ఇందులో ముందుగా నేను మినపప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది కదా ఇది వేగడానికి, అందుకని మినపప్పు వేస్తున్నాను. మినపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్గా ఇట్లా కలర్ వచ్చిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇది కూడా వేగిన తర్వాత మిరియాల పొడి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత కరివేపాకు, పచ్చి కొబ్బరి అన్నీ వేసి బాగా వేయించుకొని దీంట్లో ఉడికించి పెట్టుకున్న అన్నంని ఇందులో బాగా కలపండి. కలిపిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోండి. అంతే, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వేరే గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.